మొబైల్ యూసర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఇక నుండి మీ మొబైల్లో సిగ్నల్స్ లేకపోయినా కాల్స్ చేయొచ్చు. అది ఎలాగో చూసే ముందు, జనవరి 26న రిపబ్లిక్ డే. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ రిపబ్లిక్ డే. ఇప్పుడు సిగ్నల్స్ లేకపోయినా కాల్స్ ఎలా చేయాలో చూద్దాం. టెక్నాలజీ పరిధి విస్తరిస్తున్న కొద్దీ మరిన్ని ప్రయోజనాలు చేకూరుస్తున్నాయి. టెక్నాలజీని సరిగ్గా దారిలో పెట్టిన భారత ప్రభుత్వం టెలికాం వినియోగదారుల కోసం కొత్త సర్వీస్ను తీసుకువచ్చింది. దేశంలో మొబైల్ కనెక్టివిటీ మరింత విస్తరించడానికి వీలుగా ICR అంటే ఇంట్రా సర్కిల్ రోమింగ్ సర్వీస్ను భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ సర్వీస్ ద్వారా యూజర్ ఉపయోగిస్తున్న మొబైల్ నెంబర్ కంపెనీ సిగ్నల్ లేకున్నా అక్కడ అందుబాటులో ఉన్న ఇతర మొబైల్ నెట్వర్క్ ద్వారా కాల్ను చేసుకునే అవకాశం ఉంటుంది. రూరల్ మరియు రిమోట్ ఏరియాలలో నెట్వర్క్ సమస్యను రూపుమాపడానికి ఇంట్రా సర్కిల్ రోమింగ్ను భారత ప్రభుత్వం లాంచ్ చేసింది. ప్రభుత్వ ప్రత్యేక స్పాన్సర్డ్ కార్యక్రమం DBN అంటే డిజిటల్ భారత్ నిధి ఈ కొత్త సర్వీస్ను రివీల్ చేసింది. టెలికాం కంపెనీలు ఇక నుంచి DBN టవర్తో వారి మౌలిక సదుపాయాలను పంచుకోవాలని ఆదేశించింది. అది ఎలాగంటే, నా మొబైల్లో BSNL SIM ఉంది అనుకుందాం. కానీ మా ఏరియాలో BSNL tower లేదు. కానీ జియో, ఎయిర్టెల్ ఇంకా VI ఇంకా ఏదైనా టవర్ ఉంటే కాల్స్ చేసుకోవచ్చు. దేశంలో 27,000కు పైగా టవర్స్తో నెట్వర్క్ సమస్య ఎదుర్కొంటున్న 35,000కు పైగా గ్రామాలకు విశ్వసనీయమైన మొబైల్ కవరేజ్ను అందించడమే లక్ష్యంగా ఈ కొత్త సర్వీస్ను తీసుకువచ్చినట్లు చెబుతున్నారు. ఇప్పటివరకు సరైన మొబైల్ నెట్వర్క్ లేని గ్రామాల్లో ఇప్పుడు ఈ సర్వీస్తో గొప్ప సౌకర్యం చేకూరుతుంది. ఈ కొత్త పరిణామంతో అన్ని టెలికాం యూజర్లు కూడా ఈ టవర్స్ ద్వారా అంతరాయం లేని మొబైల్ కనెక్టివిటీని ఆనందించవచ్చని ప్రభుత్వం పేర్కొంది. అంతేకాదు, ఈ సర్వీస్తో కాల్ డ్రాప్ సమస్య నుంచి బయటకు రావడమే కాకుండా వేగవంతమైన డేటా ప్రయోజనం కూడా అందుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.